సో సినిమా అయితే ఆల్రెడీ హిట్ అయిపోయినట్టే, ఎందుకంటే ఆల్మోస్ట్ వంద నుంచి నూట ఇరవై కోట్ల దాకా ఓపెనింగ్ కలెక్షన్స్ వచ్చాయి. ప్రీమియర్ రికార్డులో పుష్ప లేదు, కల్కి లేదు, ఏమీ లేదు. రాజమౌళి రికార్డులు కూడా పోయినాయి, అంతా Pawan Kalyan రికార్డులే.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఓజీతో పెట్టుకుంటే చావు ఎంత బలంగా ఉంటుందని చెప్పడం.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఓజీతో పెట్టుకుంటే చావు ఎంత బలంగా ఉంటుందని చెప్పడం.
అవునా? అబ్బా,
ఒరిజినల్ రివ్యూ చెప్తున్నా. అది సినిమా, అదేమన్నా స్టోరీ అర్థమవుతుందా ప్రజలకు? రూపాయలు బాధ టైం పాస్ వచ్చిన మనం బేకార్లం.
ఇది గూస్ బంప్స్. ఇక్కడ చూడండి, పబ్లిక్ చూడండి, ఆడియన్స్ చూడండి, ఇక్కడ బందోబస్తు చూడండి, ఎంతో మంది బందోబస్తు, పబ్లిక్ ఒక్కొక్కరు మొత్తుకుంటుంటే అరుపులు కేకలు, వామ్మో చూడండి. ఒకప్పుడు సంక్రాంతి మూవీలో ఆంధ్ర ఎలా అవుతుందో ఇక్కడ ప్రపంచ వ్యాప్తంగా ఇస్తున్నా, ప్రపంచ వ్యాప్తంగా పండుగ సందడి కనిపిస్తుంది.
నువ్వు ఇప్పుడు దాకా ఎన్ని సినిమాలు తీసావురా?
ఆరు.
మరేంట్రా అప్పుడు ఎప్పుడో వచ్చిన రైతు బిడ్డ నుంచి మొన్న వచ్చిన మగధీర దాకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నువ్వే పోషిందని ఎలా కటింగ్ ఎత్తున్నావు?